అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాజరాజేశ్వర. ఓకే అండి, మన RDevotional Telugu ఛానల్లో దేవి ప్రశ్న శాస్త్రం ద్వారా మనం ఎలాంటి ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవచ్చు అని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా మనం చూస్తున్నట్లయితే ఇక్కడ మనకు కొన్ని ప్రశ్నలు తెలియచేశారు. నేను ఒక ఎగ్జామ్ రాశాను, జాబ్ వస్తుందా అని తెలియచేశారు. ఫస్ట్ మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకుందాం. ఓకే అండి, ఇక్కడ వాళ్ళు ఎవరైతే క్వశ్చన్ చేశారో వాళ్ళు prashna sastram ద్వారా సమాధానం తెలుసుకోవాలి అనుకుంటున్నారు. మరి ఆన్సర్ ఎలా తెలుసుకోవచ్చు మా ప్రశ్నలకి అని మనం చూస్తున్నట్లయితే 1 నుండి 12 సంఖ్యల లోపు, అలాగే ప్రశ్న ఎలా అడగాలి అని చూస్తే మన ఇష్టదైవాన్ని తలుచుకొని, ఎవరైనా సరే మన ఇష్టదైవాన్ని తలుచుకొని ఏదైతే ప్రశ్న తెలుసుకోవాలి అనుకుంటున్నారో ప్రశ్నకి సమాధానం, ఆ ప్రశ్న మనసులో, అమ్మ నేను ఇక్కడ ఒక స్థలం కొనాలి అనుకుంటున్నాను, మరి కొంటే నాకు లాభమా నష్టమా అన్న ప్రశ్న మన కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యలలోపు ఒక సంఖ్యను తెలియచేయండి. మీరు చెప్పబోయే సంఖ్య ద్వారా ఖచ్చితంగా మీ ప్రశ్నకి సమాధానం అంటూ లభిస్తుందండి. అలాగే ఇక్కడ ఫస్ట్ మనం ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకుందాం. ఇక్కడ జాబ్ వస్తుందా రాదా, ఎగ్జామ్ రాశారు, జాబ్ వస్తుందా అని తెలియచేశారు. ఓకే అండి, తప్పకుండా తెలుసుకుందాం.
తీసిరా వాటర్ ఫిల్టరు? దబ్బనడ కొంచెం తీసి పెడతావాట టీచర్ కాడ. పొద్దుగల బడి ఉంటుంది కదా మీకు ఆగమాగని. ఎట్లా పొద్దుగలనే?
మరి ఏడవ రాడా తీసుకుంటే మరి. బ్లాక్ పెన్లు అట్టున్నాదే? ఎన్ని తీసుకున్నావు? ఐదు. మరి చెవులు ఉన్నాయి తీసుకుపోవాలి రేసి. పోయిరా వాటర్ పెన్షన్ చాలా ఉంటే చూడు నాన్న, పోయి తీసుకురా.
ఓకే అండి, ఇక్కడ మీ ప్రశ్నకి సమాధానం అయితే లభించిందండి. మన prashna sastram ద్వారా ఏమని తెలియచేస్తుంది అని చూస్తున్నట్లయితే, మీరు తప్పకుండా ఎగ్జామ్లో పాస్ అయితే అంటే ఎగ్జామ్లో ఖచ్చితంగా మీరు ఉత్తీర్ణులు అవుతారు. అలాగే మీకు ఉద్యోగం కూడా వస్తుంది అతి త్వరలోనే అని మాత్రం చూపెడుతుందండి. కాబట్టి తప్పకుండా ఇలాంటి ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి చూద్దాం మరి ఇంకా ఎలాంటి ప్రశ్నలు తెలియచేశారు అని. ఓకే అండి, ఇక్కడ మనం కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన ప్రశ్న శాస్త్రంలో ఎలాంటి ఎలాంటి ప్రశ్నలకు మనం సమాధానాలు తెలుసుకోవచ్చు అని కొన్ని ప్రశ్నలు మనకు ప్రశ్న శాస్త్రంలో ఇవ్వడం అయితే జరిగింది. మనం ప్రతిరోజు చూస్తున్నట్లయితే ఒక రోజులో మొదటి నుండి మార్నింగ్ లేచినప్పటి నుండి ఈవినింగ్ నైట్ వరకు ఎటువంటి ప్రశ్నలకి ఎటువంటి మనకు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, మరి ఆ సమస్యలకు మనం ఎలా పరిష్కారం తెలుసుకోవచ్చు, ఎలా సందేహాలకి మనం పరిష్కారాలు తెలుసుకోవచ్చు అని మన prashna sastram ద్వారా తెలుసుకుందాం. అలాంటి ఎటువంటి ప్రశ్నలు, మరి ఆ ప్రశ్నలకు సమాధానాలు ఎలా తెలుసుకోవాలి, అవి అలాంటి ప్రశ్నలకు మన ప్రశ్న శాస్త్రంలో సమాధానాలు అంటూ లభిస్తాయా? మరి మా డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైమింగ్ కూడా లేదు, మరి మా సమస్యలు డబ్బు విషయంలో కానివ్వండి, విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి, ఎన్నో సందేహాలకి, సమస్యలకి మన prashna sastram ద్వారా సమాధానాలు అంటూ లభిస్తాయండి. మరి చూద్దాం కొన్ని ఎగ్జాంపుల్స్. మన prashna sastram ఎలాంటి ఎలాంటి ఎగ్జాంపుల్స్ మనకి తెలియచేస్తుంది. ఇది చెప్పాలి అంటే మన దేవి prashna sastram పలువురికి పరిచయం చేయాలి అన్న ఉద్దేశంతో మన RDevotional Telugu ఛానల్లో అయితే చెప్పడం జరిగిందండి. కాబట్టి చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం ద్వారా మరికొంతమందికి లైవ్ అనేది రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలను తెలుసుకునే అవకాశం అయితే లభించినట్లు ఉంటుందండి. మరి చూద్దాం మన ప్రశ్న శాస్త్రంలో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒకవేళ పొలం పనులు చేసే వాళ్ళైతే ఏదైనా పొలానికి సంబంధించింది అంటే నాగలి కానివ్వండి, బండ్లు కానివ్వండి కొనాలి అనుకుంటే మరి కొంటే లాభమా నష్టమా అని ప్రశ్నలు. ఇంకా చూస్తున్నట్లయితే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వెహికల్ కొనాలి అన్నది ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుందండి. ఇప్పుడు కాకపోతే నేను ఒక 1 ఇయర్ తర్వాత అయినా ఖచ్చితంగా నేను ఒక వెహికల్ కొంటాను. నాకు ఎవరైతే మా ఫ్రెండ్ అన్నారో నువ్వు కొనలేవురా అని అన్నారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా వాని చెంప పగలగొట్టినట్టు నేను వాడికి కొని చూపెడతాను అని కొంతమంది అయితే ఖచ్చితంగా కంకణం కట్టుకున్నట్టు అంటూ ఉంటారు చూడండి. అంటే ఎవరైతే మనల్ని పరిహాసంతో ఎక్కిరిస్తున్నట్లు అంటారు కదా, అలా అని చూపెడుతున్నారో అలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని ఒకటి కాన్ఫిడెన్స్గా ఖచ్చితంగా నేను కొని చూపెట్టాలి, నేను కొనుక్కొని బండి మీద తిరుగుతుంటే వాళ్ళు చూస్తూ ఉండిపోవాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలా ఖచ్చితంగా మన మనసుకి తగిలేలా ఎవరైతే మాటలు అంటారో వాళ్ళకి సమాధానం చెప్పాలి అని అనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి ప్రశ్నలకు కూడా మన prashna sastramలో సమాధానం తెలుసుకోవచ్చు. ఎలా అంటే ప్రశ్న ఎలా అడగాలి అని చూస్తే, అమ్మ నేను ఒక వెహికల్ కొనాలి అనుకుంటున్నాను, మరి కొంటే నాకు లాభమా నష్టమా అంటే వెహికల్ కొనాలి అంటే లాభమే కదా, మరి నష్టం ఎందుకు జరుగుతుంది అని మనం చూస్తున్నట్లయితే కొన్ని కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండానే అంటే ఇన్సిడెంట్స్, అకస్మాత్తుగా ఇన్సిడెంట్స్ మనకు చెప్పి అయితే ఏవి రావు, మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటాయి ఇన్సిడెంట్స్. అంటే యాక్సిడెంట్ కానివ్వండి, లేకపోతే ఎవరో వచ్చి మన బండిని ఇలా గుద్దడం కానివ్వండి, ఇలాంటివి ఏవో మన తప్పు లేకున్నా కూడా అవి అకస్మాత్తుగా సందర్భాలలో జరిగిపోతూ ఉంటాయి, మనకి తెలియదు. ఇది ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బండి పార్కింగ్ ప్లేస్లో పెట్టాము, కానీ ఆ టైంలో మనం వేరే ప్లేస్లో ఉన్నాము అనుకోండి, పార్కింగ్ ప్లేస్ కాబట్టి పెట్టాము, కానీ అకస్మాత్తుగా పక్క నుండి ఏదో యాక్సిడెంట్ రూపంలో వచ్చి దాన్ని ఢీకొని డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, అది సెల్ చేద్దామన్నా కూడా మనం పెట్టినంత ధనం రాకపోవచ్చు. అంటే మన prashna sastramలో తెలియచేస్తుంది ఏమని అంటే, ఈ వెహికల్ మీరు కొన్నా కూడా కొంతవరకు లాభం ఉంటుంది, లాభం ఉండదు, లేకపోతే ఇలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మీకంటూ ఒక మనం చెప్పాలి అంటే మన జాతక విషయంలో మీ పేరుని బట్టి కానివ్వండి, మీ రాశిని బట్టి కానివ్వండి, ఇక్కడ కొన్ని కొన్ని కలర్స్ కానివ్వండి, కొన్ని కొన్ని నంబర్స్ కానివ్వండి, కొన్ని ఈ సమయంలో మీరు తీసుకున్నట్లయితే అని మనకు తెలియచేస్తుంది అన్నట్టు. అటువంటి సందర్భాలలో తీసుకుంటే మాత్రం మనకి ఎలాంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు అంటూ ఉండవండి. కాబట్టి ఇలాంటి ప్రశ్నలకు కూడా prashna sastramలో సమాధానం తెలుసుకోవచ్చండి. ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ప్రశ్న ఎలా అడగాలి అంటే, అమ్మ నేను ఒక వెహికల్ కొనాలి అనుకుంటున్నాను, మరి కొంటే నాకు లాభమా నష్టమా అన్న ప్రశ్న మన కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యల లోపు ఒక సంఖ్యను తెలియచేయండి. ఇలా తెలియచేయటం ద్వారా మీ ప్రశ్నకి సమాధానం అంటూ లభిస్తుందండి. ఇంకా ఇక్కడ మనం తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక వ్యక్తికి నేను అప్పు ఇచ్చాను, మరి ఆ వ్యక్తి నాకు అప్పు తిరిగి ఇవ్వడం లేదు, అంటే నాకు బాకీ అనేది వసూలు అవ్వటం లేదు. మరి వసూలు అవ్వకపోతే లాస్ అయినట్టే. అతను ఎగ్జాంపుల్గా చూస్తున్నట్లయితే అదే టెన్షన్కి గురయ్యి అదే మల్టీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నట్లయితే వాళ్ళు ఎంతకి అంటే వాళ్ళ అవసరానికి మీరు అప్పు ఇచ్చారు, మళ్ళీ వాళ్ళు కూడా మీ అవసరాలకి ఇవ్వాలి ఖచ్చితంగా, కానీ వాళ్ళు ఇవ్వలేకపోతారు. కొంతమంది చూడండి, ఎందుకు అంటే వాళ్ళు ఒక లోన్ వచ్చిన తర్వాత ఇద్దామనా, లేకపోతే ఒక మైండ్లో ఒకటి ఆలోచన అంటే పెట్టుకుంటారు, వానికి చాలా డబ్బులు ఉన్నాయిలే వానికేంటి ఇచ్చేది అంటే. కొన్ని కొన్ని సందర్భాలలో చూస్తున్నట్లయితే 100లో 50% అని చెప్పుకోవచ్చు. అలా కొంతమంది అపోజిట్లో థింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటారు. మరి కొంతమంది లేదు లేదు నా అవసరాన్ని తీర్చాడు, ఖచ్చితంగా నేను వాళ్ళకి తిరిగి ఇవ్వాలి, ఒక్క రూపాయి సింగిల్ రూపీ కూడా నేను తగ్గకుండా ఇచ్చేసేయాలి, బాకీలో పడిపోతూ ఉంటాము. ఆ అప్పు నాకు ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో అయినా నేను తీర్చాల్సి ఉంటుంది, కాబట్టి నేను అటువంటి పనులు చేయలేను, వాళ్ళు నాకు ఎలాగైతే ఇచ్చారో నేను కూడా వాళ్ళకి అలాగే తిరిగి ఇచ్చేస్తాను అని కొంతమంది ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఇచ్చేస్తూ ఉంటారు. మరి కొంతమంది చూడండి అసలు ఇవ్వలేకపోతుంటారు, ఇవ్వరు. ఎందుకు అంటే ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, ఏదో నాకు ఇచ్చారు కాబట్టి నేను తిరిగి ఇవ్వాలా, నేను ఇవ్వలేను, ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకొనివ్వండి, అలా కూడా 100లో 20% వరకే ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇలాంటి ప్రశ్నలకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానం అంటూ లభిస్తుందండి. మరి ప్రశ్న ఎలా అడగాలి అని చూస్తే, అమ్మ నేను ఒకరికి అప్పు ఇచ్చాను, మరి నా బాకీ వసూలవుతుందా అన్న ప్రశ్న మన కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యల లోపు ఒక సంఖ్యను తెలియచేయండి. ఇలా మీరు సంఖ్యను తెలియచేయడం ద్వారా ఇలా ప్రశ్నకి సమాధానం అంటూ లభిస్తుందండి. ఇది prashnajatakam అని చెప్పొచ్చు. ఇంకా చూస్తున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి నాకు కల పడిందండి. రాత్రి కలలో పడుకున్నప్పుడు ఒక కల అయితే నాకు వచ్చింది. అది ఎంత విచిత్రంగా పడ్డదంటే నాకు కలలో నేను బంగారం కొన్నానంట. ఎవరు నాకు తెలియని వ్యక్తి, అంటే తెలియని ఒక పెద్దావిడ వచ్చి నేను ఆవిడ ఇద్దరం కలిసి నడుస్తూ వెళ్ళిపోతున్నామంట గుడికి అని ఇలా మనకు తెలియకుండానే కొన్ని కొన్ని కళలు డబ్బులు దొరకడం కానివ్వండి, లేకపోతే డబ్బులు నగలు కొనడం కానివ్వండి, లేకపోతే కొత్తగా ఏదైనా ఇల్లు కట్టుకున్నామని కానివ్వండి, లేకపోతే కలలో ఎవరైనా అనారోగ్యంతో కనిపిస్తున్నట్లు కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని సందర్భాలలో మనకు కలలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మనం తెల్లవారిన తర్వాత ఎవరికైనా చెప్తే అంటుంటారు ఇంట్లో, లేదు లేదు నువ్వు రాత్రి పడుకునేటప్పుడు ఏదో ఆలోచిస్తూ పడుకున్నట్టున్నావు, అందుకని నీ కలలు పడ్డాయి అని అంటూ ఉంటారు. కానీ మనం చూస్తున్నట్లయితే అవి మనకి సంకేతాలని చెప్పుకోవచ్చు. కలలు మనకేవో సంకేతాలు చెప్పడానికి మాత్రం పడుతూ ఉంటాయి. కానీ అవి ఎంతవరకు ఏ సంకేతాలు అన్నది మాత్రం మనకు తెలియదు. కొంతమంది చూడండి, కలలు ఏదైతే కనిపించిందో, ఏదైతే మనకు జర్నీ చేసామో కలలో చాలా గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. కానీ ఎంత ప్రయత్నించినప్పటికీ కలలో ఏం చేస్తున్నారు, అసలు ఎవరు కనిపించారో, ఎక్కడో తిరిగాము కానీ అదేంటో గుర్తు రావట్లేదు. అసలు నేను ఎక్కడో ఓల్డ్ బంగ్లాకి వెళ్ళాను, అక్కడ అసలు నాకు ఏదో జరిగింది, నేను అక్కడ అంటే అక్కడ ఎవరో నన్ను వాళ్ళు ఇద్దరం కలిసి ఎటో వెళ్ళిపోయినట్టు, ఆవిడ నేను అని కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని సందర్భాలలో మనకు చాలా భయంకరంగా కనబడుతూ ఉంటుంది. మరి ఆ కల దేనికి ఫలితం, దేనికి సంకేతం ఇస్తుంది, మనల్ని జాగ్రత్తగా ఉండడానికా, ఏమని సూచిస్తుంది అని మనం మన prashna sastram ద్వారా తెలుసుకోవచ్చండి. ఎలా అడగాలి ప్రశ్న అని మనం చూస్తున్నట్లయితే, అమ్మ నాకు ఈ కల పడింది, మరి కల ఫలితం ఏంటి అని ప్రశ్న మన కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యల లోపు ఒక సంఖ్యను తెలియచేయండి. ఇంకా చూస్తున్నట్లయితే కొంతమంది చూడండి, మా తల్లిగారి ఆస్తి, మా తండ్రి గారి ఆస్తి నాకు వస్తుందా రాదా అని సందేహపడుతూ ఉంటారు. ఎందువల్ల సందేహపడటం అని మనం చూస్తున్నట్లయితే, కొన్ని సందర్భాలలో ఆస్తి విషయానికి వస్తే ఖచ్చితంగా వారసులకి సొంతమవుతుంది అని చెప్తున్నారు. మరి పర్టికులర్గా ఈ మధ్య కాలంలో కూడా సుప్రీంకోర్టు మనకు తీర్పునిచ్చింది. ఏమని అంటే, తండ్రి గారి ఆస్తి అమ్మాయిలకు కూడా వాటా వస్తుంది అని తీర్పునైతే ఇచ్చింది. ఇది అందరికీ తెలుసా తెలియదా నాకు తెలియదు, కానీ నేనైతే ఇది న్యూస్ పేపర్లో చూశాను. కాబట్టి ఇలా జరిగితే చాలా బాగుంటుంది అని మనం అనుకోవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో చూస్తున్నట్లయితే వారసులకు మాత్రం చెందుతుంది ఖచ్చితంగా. వీళ్ళకైతే అమ్మాయిల విషయానికి వస్తే మాత్రం కొంచెం తక్కువ ఛాన్సెస్ అని చెప్పుకోవచ్చు. ఎలాంటి అంటే ఈ ఆస్తి ఎంతవరకు అమ్మాయికి వస్తుంది అని ఎంతైనా ఎంతో కొంతవరకు అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ కొంతవరకైనా నాకు వస్తే బాగుంటుంది అని ఎన్నో కలలు కంటారు. కొంత 1% 2% అయినా వస్తా ఎన్నో కలలు కంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు అలా ప్రశ్నలకి మనం ప్రశ్న శాస్త్రంలో సమాధానాలు కూడా తెలుసుకోవచ్చండి. ఎలా అడగాలి ప్రశ్న అని మనం చూస్తే, అమ్మ నాకు తండ్రి గారి ఆస్తి నాకు వస్తుందా రాదా అన్న ప్రశ్న మన కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యల లోపు ఒక సంఖ్యని తెలియచేయండి. మీరు చెప్పబోయే సంఖ్య ద్వారా ఈ ప్రశ్నకి సమాధానం లభిస్తుంది. ఎలా లభిస్తుంది అంటే, మీకు తండ్రి గారి ఆస్తి వస్తుందా రాదా, ఏమైనా ఇబ్బంది పడతారా, లేకపోతే అసలే రాదా, ఇలా మీకు ప్రశ్న సమాధానం రూపంలో లభిస్తుందండి. ఇది ఎగ్జాంపుల్గా మాత్రమే నేను చెప్తున్నాను. మీరు క్వశ్చన్ వేస్తే మాత్రం మీకు ఎంతవరకు వస్తుంది, అసలు వస్తుందా రాదా అన్న సమాధానం అయితే లభిస్తుందండి. ఇంకా చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్థలం కొన్నానండి. స్థలం మాత్రం చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా ఇట్లా చౌరస్తా ఉంటారు కదా, మెయిన్ సర్కిల్లో మెయిన్ ఏరియా అండి. అది చాలా ఫ్యూచర్లో అయితే చాలా డిమాండ్ ఉంటుంది. ఆ ప్లేస్లో నా ఫ్యూచర్ లైఫ్ సెటిల్ అయిపోతుంది. అది నా భవిష్యత్తు, నా పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది, అంత బాగుంది ప్లేస్ అని అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఆ స్థలంలో నాకు లాభం ఉంటుంది అని మనమే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాము. కానీ కొన్ని సందర్భాలలో అది రివర్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎలా రివర్స్ అవుతుంది అంటే, అది రాంగ్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు, డూప్లికేట్ ప్లేస్ అంటే డూప్లికేట్ పేపర్స్తో మనల్ని మోసం చేసిన వాళ్ళు ఉండొచ్చు. కానీ మనకు ప్రశ్న శాస్త్రంలో తెలియచేస్తుంది. ఎలా తెలియచేస్తుంది అంటే, అమ్మ నేను ఒక స్థలం కొంటే నాకు అక్కడ కొంటున్నాను, మరి కొంటే నాకు లాభమా నష్టమా అన్న ప్రశ్న తెలియచేసి 1 నుండి 12 సంఖ్యల లోపు ఒక సంఖ్యని తెలియచేయండి. అలాగే నేను ఒక భూమిలో ఒక స్థలంలో ఇల్లు కట్టాలి అనుకుంటున్నాను. మరి నేను ఆ స్థలంలో ఇల్లు కడితే నాకు లాభాలా నష్టాలా, నష్టం ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా అని మనం చూస్తున్నట్లయితే ఇటువంటి ప్రశ్నలకు కూడా ప్రశ్న శాస్త్రంలో సమాధానం లభిస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇల్లు కట్టాలి అనుకుంటున్నాను స్థలంలో. మరి స్థలంలో ఇల్లు కట్టాలి అంటే బోరు వేయాలి. మరి బోర్లు నీళ్లు పడతాయా పడాయా? ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో చూడండి, ఇల్లు ఎవరైతే కడతారో వాళ్ళకి కొంతమందికి నీళ్లు పడే అవకాశాలు అంటూ ఉండవు. ఎందుకు అంటే కింద బండొచ్చిందని, అది చేయడానికి చాలా సమయం పడుతుందని, లేకపోతే ఆ ప్లేస్లో నీళ్లు పడవు అని కొంతమంది సెల్ అయిపోయిన తర్వాత, అమ్మిన తర్వాత, తీసుకున్న తర్వాత ఒకరి ద్వారా ఒకరికి తెలుస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయలేము కదా. కానీ ఏదో కొంత కన్స్ట్రక్షన్ చేస్తున్నామంటే దానికి ఏదో ఒక సొల్యూషన్ అంటూ ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఇలాంటి ప్రశ్నలకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానం లభిస్తుందండి.
ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బ్యాంక్ ఎంప్లాయీస్ అయితే కొంతమందికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. 2 years yearly transfer అవుతూ ఉంటుంది. మరి ట్రాన్స్ఫర్ అయిన ప్రతి చోట, వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట, వెళ్ళిన ప్రతి ఊర్లో వాళ్ళకి బాగా కలిసి వస్తుందని ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలరా? ఎవ్వరూ ఇవ్వలేరు. ఎందుకు అంటే మనం కొన్ని సందర్భాలలో చూస్తున్నట్లయితే మన జాతక రీత్యా మన పేరు మీద మనం ఇటువంటి ప్లేస్లో ఉండటం ద్వారా మనకు చాలా బాగా కలిసి వస్తుంది అని తెలుసుకోవచ్చు. కానీ మనం అవేవి తెలుసుకోకుండా మనకు ట్రాన్స్ఫర్ అయింది, ఓకే మనం ఇదే ఊరికి వెళ్ళాలి, ఇక్కడే ఉండాలి అని ఖచ్చితంగా వెళ్ళి ఫిక్స్ అయిపోయి అక్కడే అదే ఊర్లో సెటిల్ అయిపోయామనుకోండి, మనకు కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఏంటి ఇబ్బందులు అని చూస్తే ఆర్థికంగా అనారోగ్య సమస్యలు, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఇంకా చూస్తున్నట్లయితే ఇంట్లో గొడవలు జరగడం, మనం వర్క్ చేస్తున్న ప్లేస్లో వర్క్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం, ఇంకా చూస్తే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవ్వడం, అనారోగ్య సమస్యలతో బాధపడడం, ఇలాంటివన్నీ మనకు ఎదురవుతూ ఉంటాయి. కానీ మనం తెలుసుకోలేకపోతుంటాం. కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత కానీ మనకు అప్పుడు అనిపిస్తుంది, అరే నేను అక్కడ ఉన్న ఇంట్లో చాలా బాగా అనిపించింది, మరి ఇదేంటి ఇక్కడ ఈ ఊరికి వచ్చాక ఇలా జరుగుతుంది, అసలు ఏంటి ఇదంతా నాకేం అర్థం కావట్లేదు, ఇదివరకైతే మేమందరం చాలా బాగున్నాము, ఇప్పుడు ఇక్కడికి వచ్చాక అసలు చేతిలో ధనం కూడా నిలవటం లేదు, అసలు ధనం అంటూ ఉంటుందా, నా ఉద్యోగం కూడా ఊడే అవకాశం ఉన్నాయి, పైనుండి ప్రెషర్ వస్తుంది అని అంటూ ఉంటారు. మరి ఇలాంటి ప్రశ్నలకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానం అంటూ లభిస్తుందండి. మరి ఎలా అడగాలి ప్రశ్న అని మనం చూస్తున్నట్లయితే, అమ్మ నేను ఈ గ్రామంలో నివాసం ఉండడానికి వెళ్తున్నాను, మరి వెళ్ళిన చోట నాకు కలిసి వస్తుందా, కష్టమా, సుఖమా, లాభమా, నష్టమా అని ఇలా ఒక ప్రశ్న తెలియచేసి 1 నుండి 12 సంఖ్యలలోపు ఒక సంఖ్యను తెలియచేయండి. ఇంకా చూస్తున్నట్లయితే కొంతమంది అంటుంటారు చూడండి, ఒక నాకు ఆడపిల్ల పుడుతుందా మగ పిల్లవాడు పుడతాడా అని గర్భిణీ స్త్రీలు చాలా హోప్స్ అంటూ పెట్టుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానం అంటూ లభిస్తుందండి. ఎందుకు ఇలాంటి ప్రశ్నలకు కొన్ని కొన్ని సందర్భాలలో చూస్తున్నట్లయితే ఇలాంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి డాక్టర్స్కి రెస్ట్రిక్షన్స్ ఉండి ఉంటాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాము, డబ్బున్న వాళ్ళైతే ఖచ్చితంగా డాక్టర్ని ఏదో కొంచెం ఫీజు అలా ఇచ్చేసి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అయితే అవేవి అవసరం లేకుండా మేము చేయము, మాకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, చెప్పలేము, తెలుసుకోవద్దు అని కొంతమంది చెప్తూ ఉంటారు. మరి అలాంటి ప్రశ్నలకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానం అంటూ లభిస్తుందండి. ప్రశ్న ఎలా అడగాలి అని మనం చూస్తున్నట్లయితే, అమ్మ ఈ గర్భంలో మగ శిశువా ఆడ శిశు అంటే అమ్మాయి పుడుతుందా అన్న ప్రశ్న మన కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యలలోపు ఒక సంఖ్యని తెలియచేయండి.
ఇంకా చూస్తున్నట్లయితే నేను ఒక ఎగ్జామ్ రాశానమ్మా, ఎగ్జామ్లో నేను పాస్ అవుతానా, అసలు నాకు అసలు ఎగ్జామ్ బాగా రాసినట్టు అనిపించలేదు, ఏదో కొంచెం డౌట్ఫుల్గా ఉంది, అసలు నేను పాస్ అవుతానా పాస్ అవ్వనా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలాంటి ప్రశ్నలకు కూడా ప్రశ్న శాస్త్రంలో సమాధానం అంటూ లభిస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇంట్లో ఎవరైనా చూడండి, మన ఇంటి పక్కన కానివ్వండి, ఏదైనా మన ఊర్లో విలేజ్లో కానివ్వండి, కొంతమంది అంటూ ఉంటారు, అయ్యో వాళ్ళ అన్నయ్య పారిపోయాడంట అని అంటూ ఉంటారు. ఎందుకు అలా పారిపోయాడు అంటే ఏదో సంథింగ్ కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే అప్పుల బాధ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఇంట్లో అమ్మ నాన్నలు చెప్పింది నేను చేయలేను, నా ఓన్గానే నేను చేసుకుంటాను, నేను బయటికి వెళ్ళి కాళ్ళ మీద నిలబడతాను, నా కష్టం నేను చేసుకొని బ్రతికేస్తాను అని ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటారు చిన్న వయసులోనే. మరి అలా వెళ్ళిన వాళ్ళు చిన్న వయసులో అని కాదు, చిన్న వాళ్ళు అవనివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, కొంచెం ఏజ్ అయిన తర్వాత 40-50 మధ్యలో కానివ్వండి, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో నుండి బయటికి వెళ్ళారు అంటే బయటికి వెళ్ళినట్టే కదా. అలా ఇంట్లో నుండి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి వస్తారా, వచ్చే అవకాశం ఏమైనా ఉన్నదా అని ఇలాంటి ప్రశ్నలకు కూడా ప్రశ్న శాస్త్రంలో సమాధానం లభిస్తుందండి. ప్రశ్న ఎలా అడగాలి అని చూస్తున్నట్లయితే, అమ్మా బ్రదర్ కానివ్వండి, అంకుల్ కానివ్వండి, ఎవరైనా సరే ఇంట్లో నుండి వెళ్ళిపోయారు, మళ్ళీ తిరిగి వస్తారా రారా అన్న రిలేషన్ మీరు అక్కడ మెన్షన్ చేసి వస్తారా రారా అన్న ప్రశ్న కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యలలోపు ఒక సంఖ్యని తెలియచేయండి. అలాగే మీరు చెప్పబోయే సంఖ్య ద్వారా ఖచ్చితంగా మీ ప్రశ్నకి సమాధానం అంటూ లభిస్తుందండి. ఇంకా చూస్తున్నట్లయితే మనం ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఒక యాత్రకు వెళ్ళాలి అనుకుంటున్నాను. మరి యాత్రకు వెళ్ళాలి అంటే నాకు ఏమైనా ఇబ్బందులు అవుతాయా? అంటే నాకు వెళ్ళిన ప్లేస్లో లాభమా నష్టమా, ఏమైనా అవకాశాలు జరిగే సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా? నేను సక్రమంగా అంటే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తామా? ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా అని ఇలాంటి ప్రశ్నలకు కూడా ప్రశ్న శాస్త్రంలో సమాధానం అంటూ తెలుసుకోవచ్చండి. ఇంకా చూస్తున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కొన్ని కొన్ని ప్రశ్నలు ఇలా ఉంటాయి. నేను ఒక వ్రతం చెయ్యాలి అనుకుంటున్నాను. మరి ఆ వ్రతం చేస్తే నాకేమైనా ఫలితం దక్కుతుందా? ఏమైనా అవకాశాలు ఉన్నాయా? అంటే ఏం ఫలితం ఇస్తుంది నాకు? అంటే కొన్ని కొన్ని సందర్భాలలో చూడండి, ముఖ్యంగా మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే ఆలోచిస్తూ ఉంటారు, నాకు అసలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా నాకు ఏం ఫలితం దక్కట్లేదు అని అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానం లభిస్తుందండి. ప్రశ్న ఎలా అడగాలి అని మనం చూస్తున్నట్లయితే, అమ్మా నేను వ్రతం చేస్తే నాకేమైనా ఫలితం దక్కుతుందా దక్కదా అన్న ప్రశ్న కామెంట్ బాక్స్లో తెలియచేసి 1 నుండి 12 సంఖ్యల లోపు ఒక సంఖ్యని తెలియచేయండి. ఇంకా చూస్తున్నట్లయితే నేను ఒక ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్నాను, నాకు అసలు ఉద్యోగం వస్తుందా రాదా అన్న ప్రశ్నలకు కూడా సమాధానం తెలుసుకోవచ్చండి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇవన్నీ మనం కామన్గా ప్రతిరోజు చూస్తున్న సమస్యలే. కాకపోతే మనకి ఇలాంటి ప్రశ్నలకు కూడా మన ప్రశ్న శాస్త్రంలో సమాధానాలు తెలుసుకోవచ్చు అని అందరికీ తెలియచేయడం గురించి ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. కాబట్టి చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన RDevotional Telugu ఛానల్లో లైవ్లో అయితే మీకు prashna sastram చెప్పడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, వ్యాపారానికి సంబంధించింది, గృహానికి సంబంధించింది, ఏదైనా స్థలం కొనాలి, మరి స్థలం కొంటే లాభమా నష్టమా, ఇంకా నేను ఉద్యోగానికి వెళ్తున్నాను, నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతానా అవ్వనా, ఇక్కడ నేను ఒక బోరు వేయాలి అనుకుంటున్నాను, మరి నీళ్లు పడతాయా పడయా, నేను ఇక్కడ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, మరి నా అనారోగ్య సమస్య వైద్యునితోటి తీరిపోతుందా లేకపోతే తీరదా, ఇంకా నేను ఒక వెహికల్ కొనాలి అనుకుంటున్నాను, మరి కొంటే నాకు లాభమా నష్టమా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి మన prashna sastram ద్వారా సమాధానాలు అయితే తెలుసుకోవచ్చండి. మరి చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు పలువురికి పరిచయం చేయడం ద్వారా వాళ్ళ ప్రశ్నలకి, వాళ్ళ సమస్యలకి, వాళ్ళ సందేహాలకు కూడా సమస్యలు తీరిపోయినట్లుంటుంది మన ఛానల్ ద్వారా. కాబట్టి తప్పకుండా పలువురికి పరిచయం చేయాలి అన్న ఉద్దేశంతో మన RDevotional Telugu ఛానల్లో లైవ్లో అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మళ్ళీ రేపటి లైవ్లో కలుసుకుందాం. ధన్యవాదాలండి.